ప్రముఖ సినీ నిర్మాత, దర్శకుడు, నటుడు, భీమవరం టాకీస్ అధినేత, భీమవరం ముద్దుబిడ్డ తుమ్మలపల్లి రామసత్యనారాయణకు భీమవరం చైతన్య భారతి సంస్థ వారు ఆత్మీయ చైతన్య పురస్కారం అందిస్తున్న సందర్భంగా విజ్ఞాన వేదిక మరియు వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో సత్కారం చేశారు. భీమవరం లూథరన్ హైస్కూల్ ప్రాంగణంలోని ఐకాన్ జిమ్ నందు జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కటారి రవిశంకర్, మాసా సేవా సంస్థ అధ్యక్షులు షేక్ కాసిం, సాయి సంకీర్తన పరులు పిప్పిల్ల ప్రసాద్, భీమవరం రూరల్ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పర్రిపాటి శ్రీను, గోశాల నిర్వాహకులు గంగారాం, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. పితాని గోపాలకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ 2 దశాబ్దాలకు పైగా తెలుగు సినీ రంగంలో చిన్న సినిమాల నిర్మాతగా 116 చిత్రాలను నిర్మించి దర్శకుడిగా, నటునిగా తనకంటూ ప్రత్యేకతను సంతరించుకుని సినీ దిగ్గజాల మధ్య గుర్తింపు తెచ్చుకున్న భీమవరం వాసి తుమ్మలపల్లి రామసత్యనారాయణ కళాసేవలు అభినందనీయమని, చైతన్య భారత కళా పరిషత్ వారు ఆత్మీయ చైతన్య పురస్కారం అందుకున్న తరుణంలో వారిని గౌరవించుకోవడం ఆనందంగా ఉందని అన్నారు.
నమస్కారం. విజ్ఞాన వేదిక మరియు వివిధ సంస్థలు ఏర్పాటు చేసిన ఈ అభినందన కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ ముందు నమస్కారాలు. నన్ను ఇంత అభిమానంతో సత్కరించినందుకు మా బాబీకి, శ్రీనివాస్కి మరియు పేరు పేరున బొండాడ కుమార్ గారికి, పరిపాటి శ్రీనివాస్ గారికి, కాసిం గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడూ భీమవరం వాడిని, మీ వాడిని, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. మీరు ఏ చిన్న పని వచ్చినా సినిమా ఫీల్డ్కి సంబంధించి నేనైనా మీకు హెల్ప్ చేయడానికి ముందుంటానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.
సినీ నిర్మాత, భీమవరం ముద్దుబిడ్డ, మరి 116 చిత్రాలు నిర్మాణం చేసి తెలుగు సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి శ్రీ తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారికి ఈరోజు చైతన్య భారతి వారు అందిస్తున్నటువంటి పురస్కారానికి మేము భీమవరం స్వచ్ఛంద సంస్థల తరపున ఏర్పాటు చేసినటువంటి ఈ చిరు సత్కారాన్ని వారు స్వీకరించినందుకు, అలాగే ఈ సత్కార కార్యక్రమంలో వివిధ సంస్థలైనటువంటి బాడీ బిల్డింగ్ అసోసియేషన్, జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్, అలాగే రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత మరి పితాని గోపాలకృష్ణ గారు, కటారి రవిశంకర్ గారు, బొండా కుమార్ గారు, అలాగే Bhimavaram painters and artist association Parimi Ramakrishna గారు, అలాగే గోశాల నిర్వాహకులు నరమావిడి గంగారాం గారు, అలాగే చాన్ బాషా గారు, ముఖ్యంగా పరిపాటి శ్రీను గారు ఆర్యవైశ్య యువజన సంఘం కానీ వాసవి క్లబ్బుల తరఫున ఇచ్చేసినటువంటి, అలాగే అనేక మంది బాడీ బిల్డరు, స్వేచ్ఛ మహిళా సంఘం, మరి ఇంకా స్వచ్ఛందంగా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సేవకులు మరి అందరూ కూడా వచ్చి ఈ సత్కార కార్యక్రమంలో తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారిని సత్కార కార్యక్రమంలో పాల్గొనడం మా అందరూ అదృష్టంగా భావిస్తూ, రాబోయే రోజుల్లో వారు మరిన్ని ఈ సినీ రంగంలో మరింత పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి, మరి మన భీమవరం ఖ్యాతిని దశ దిశలా వ్యాపింప చేసినందుకు ఈరోజు ఈ సత్కారం అందుకున్న సందర్భంలో మేము అందించినటువంటి ఈ నూతన హై స్కూల్ ప్రాంగణంలో అందించినటువంటి సత్కారానికి ఇచ్చేసినందుకు వారికి వివిధ స్వచ్ఛంద సంస్థల తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సహకారం మాకు ఇలా చేయాలని చెప్పి ఈ మెసేజ్ అందించినటువంటి మా సోదరుడు ఆదిత్య బాబీకి, అలాగే విచ్చేసినటువంటి బాడీ బిల్డర్లు యువకులు ఎంతో ఓపికతో ఉండి కార్యక్రమం సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఎంతో ప్రముఖులకి ఈ సత్కారాలు చేయడం, మరి ఈ సంవత్సరం తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారికి అందించడం మేము కూడా స్వచ్ఛంద సంస్థల తరపున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.